హాయ్ అండి, హోమ్ హార్వెస్ట్ ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు కారం బూందీ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఆయిల్ని ఇలాగ బాగా కాంచుకోవాలండి. పిండి ఇలాగ ఉండాలన్నమాట జారుగా. నేను పావు కిలో పిండికి రెండు స్పూన్లు బియ్యం పిండి వేసాను అనమాట. మనకు బూందీ వేసుకోవడానికి ఇలాంటి గరిటెలు దొరుకుతాయి బయట, అది తీసుకొని ఇలాగ వేస్తూ తిప్పాలన్నమాట. నిదానంగా తిప్పాలి, అప్పుడు మనకు బూందీ షేప్ బాగా వస్తుందన్నమాట. తట్టడం వల్ల కూడా చేయొచ్చు, కానీ షేపు మంచిగా రాదు. ఇలాగా వేస్తూ తిప్పుతూ ఉంటే మనకు ముత్యాల్లాగా బూందీ వస్తుంది.
బూందీ వేగిన తర్వాత ఈ ఆయిల్ అంతా తగ్గిపోయి పైకి వస్తుందన్నమాట.
గోల్డెన్ కలర్ వచ్చినప్పుడు తీయాలండి. ఇలాగ ఈ కలర్ రావాలన్నమాట. ఎక్కువ వేయించినా మళ్ళీ మనం బయటికి తీసినప్పుడు బ్లాక్ అయిపోతాయి. పదహైదు రోజులు నిల్వ ఉంటాయండి మనం చేసి పెట్టుకుంటే. టేస్ట్ చాలా బాగుంటుంది. పిల్లలు పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. మనం సాంబార్ అన్నంలోకి, పప్పు అన్నంలోకి కూడా సైడ్ డిష్గా తీసుకోవచ్చు. బొరుగులలో వాటిలో కూడా ఇవి కలుపుకొని తినచ్చు అనమాట. ఇవి ఉత్తవైనా తినచ్చు, మనం మసాలాలు అవన్నీ వేస్తాం కాబట్టి. అలాగే నేను బోడంబి కూడా వేసుకున్నాను. మన ఇష్టం, ఎంతైనా క్వాంటిటీ వేసుకోవచ్చు అండి. అలాగే హాఫ్ కప్పు పల్లీలు వేసాను అనమాట. అదే ఆయిల్లోనే నేను వేయించాను. రెండు రెమ్మలు కరివేపాకు కూడా వేసానండి. ఇలాగ కరివేపాకును కూడా వేయించుకున్నాను. ఇప్పుడు దీనిలో సరిపడినంత ఉప్పు వేసుకున్నాను. ధనియాల పొడి వన్ టీ స్పూన్ వేసానండి. జీలకర్ర పొడి హాఫ్ టీ స్పూన్ వేసాను అనమాట. ఇవి మనకు బజార్లో కూడా ఈ ఈ పౌడర్స్ వేస్తారండి. సో నేను కూడా వేసాను. వేసి బాగా కలిపాను అనమాట. మనకు వేడి మీద ఉన్నప్పుడే ఇవన్నీ వేసుకోవాలి, అప్పుడు మనకు బాగా కలుస్తాయి అన్నమాట. బూందీకి కారం, మసాలాలు, ఉప్పు అన్నీ బాగా పడతాయి. ఓకే అండి, బాయ్ అండి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి, మీరు ట్రై చేయండి.